హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు రెసిపీ bangaladumpa Fry అండి. ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఈ బంగాళదుంప ఫ్రైని. ముందుగా ఒక పెద్ద సైజు అర కేజీ అన్ని బంగాళదుంపలు తీసుకొని ఇలా పైన చెక్కంతా తీసేసుకోండి. ఇలా అన్నిటినీ చెక్కు తీసేసుకొని శుభ్రంగా ఒకసారి బాగా కడిగేసుకోండి వీటన్నిటినీ. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా సన్నగా ఇలా లేయర్స్గా కొద్దిగా మందంగా ఇలా సన్నగా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా పీసులు ఉంటే సరిపోతుంది. ఇలాగే అన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా మినపప్పును కూడా యాడ్ చేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఆవాలు జీలకర్ర అనేవి చిటపటలాడి పోపు దినుసులు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులోకి వేసేసుకోండి. కొద్దిగా మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని బాగా ఇలా ఆయిల్లో వేయించేసుకోండి. బంగాళదుంపల్ని ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్లో ఇవి బాగా వేగిపోతాయండి. ఇలా బాగా ఆయిల్ పట్టేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల దాకా మగ్గనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది bangaladumpa Fry అనేది, లేదంటే ముద్దలాగా అయిపోతుందండి. ఇలా గరిటెతో నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఒక ముక్క తీసి చూపిస్తున్నాను, మెత్తగా ఉడికిపోయినాయండి ఇక్కడ బంగాళదుంపలు అనేవి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసేసుకోండి. ఇలా ఉప్పు పసుపు వేసాక ఇలా బాగా ఉప్పు పసుపు ఈ ముక్కలకి కలిసేలాగా ఇలా కలిపేసుకోండి.
బంగాళదుంపలు వేగాకే ఉప్పు పసుపు వేసుకుంటే ముద్దలా రాదు.
మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటేనే మనకి బంగాళదుంపలు అనేవి బాగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇదిగోండి, ఉప్పు పసుపు కలిసిపోయి ముక్కలు కూడా ఇంకా కొంచెం మెత్తబడిపోయినాయి. ఇందులోకే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని వేసేసుకోండి. ఇలా కారం వేసుకున్నాక బాగా ఇలా ఈ కారం అంతా ముక్కలకి పట్టేలాగా ఇలా వేయించుకోవాలి. ఇలా ఒకటి లేదా రెండు నిమిషాల దాకా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగోండి, ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసేయండి. గరిట పెట్టకుండా మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక రెండు మూడు నిమిషాల దాకా అలా వదిలేసేయాలి. అలా వదిలేయడం వలన మనకి బంగాళదుంప ముక్కలు అనేవి నిదానంగా ఫ్రై అవుతాయండి. అలాగే కొద్దిగా క్రిస్పీగా వేగుతాయి. bangaladumpa Fry అనేది మనకి పప్పుచారులోకి కానీ, లేదంటే పప్పన్నంలోకి కానీ, లేదంటే చపాతీస్లోకి అయినా, లేదంటే సైడ్ డిష్గా కానీ ఈ bangaladumpa Fry అనేది చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు బంగాళదుంపలు ఉంటే ఇలా రెడీ చేసేసుకోవచ్చు ఈ బంగాళదుంప ఫ్రైని. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత ఇదిగోండి, bangaladumpa Fry అనేది మెత్తగా ఉడికిపోయి కారం పట్టేసి
మనకి ఇక్కడ bangaladumpa fry అనేది రెడీ అయిపోయింది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవండి, అలాగే తొందరగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవడమే. ఇక్కడ నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. అంతేనండి, వేడివేడిగా bangaladumpa fry రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు ఈ రైనీ సీజన్లో ఈ బంగాళదుంప ఫ్రైని అలా చేసేసుకోండి. అలాగే ఆయిల్ క్వాంటిటీ కూడా తక్కువ ఆయిల్లోనే ఈ ఫ్రైని చేసేసుకోవచ్చు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.